సో తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు శుభవార్త. సో తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు అయితే good news చెప్పడం జరిగింది. మరో 8 జిల్లాలకు సో ఒక్కొక్కటి చొప్పున కాలేజీలు అయితే మెడికల్ కాలేజీలు అయితే రాబోతున్నాయి. ఈ ఏడాది కొత్తగా ప్రారంభం కానున్న 8 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనమాట. 33 జిల్లాల్లో మొత్తం మీద అందుబాటులోకి రానున్న 34 సర్కార్ మెడికల్ కాలేజీలు. ఇప్పటికే అన్ని కాలేజీల్లో అత్యాధునిక ఇక అధ్యాపక నియామకాలు కూడా పూర్తయినాయి. తాజాగా స్టాఫ్ నర్స్ సహా మరికొన్ని పోస్టుల భర్తీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఈ ఏడాది మరో 8 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అందుబాటులోకి రానున్నాయి. 2024-25 విద్యా సంవత్సరం నుంచి జోగులాంబ గద్వాల జిల్లా, నారాయణపేట, ములుగు, వరంగల్, మెదక్, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో ఈ కాలేజీలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఒక్కో కాలేజీలో 100 MBBS సీట్లతో తరగతులు అయితే ప్రారంభించేలా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోనుంది. 33 జిల్లాలకు గాను ఇప్పటికీ 26 జిల్లాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు అవగా కొత్తగా 8 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వస్తే రాష్ట్రంలో 33 జిల్లాలకు గాను దాదాపు ఒకటి చొప్పున మొత్తం 34 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితే ఏర్పాటు అయితే అవుతున్నాయన్నమాట. అయితే మొత్తంగా చూసుకుంటే ప్రభుత్వ ప్రైవేట్లో దాదాపు 10,000 సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. 2014 తర్వాత కాలేజీలో కేవలం ఇక్కడ ప్రభుత్వ కాలేజీలో కేవలం 850 MBBS సీట్లు ఉండగా ప్రస్తుతం 3915 MBBS సీట్లు అయితే ఉన్నాయన్నమాట. కొత్తగా అందుబాటులోకి రానున్న 8 ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల అదనంగా 800 సీట్లు అందుబాటులోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా విద్యార్థులు, మెడికల్ విద్యార్థులు అందరూ కూడా ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.